ఎట్టకేలకు డిఎస్సి అభ్యర్థులకు కాస్తంత ఊరటైతే లభించింది. ప్రధానంగా డిఎస్సి అభ్యర్థులకు డిగ్రీ మార్కుల విషయంలో ప్రభుత్వం ఉపశమనం కల్పించిందని చెప్పాలి. టెట్తో సమానంగా డిఎస్సి అర్హతకు సవరణలు చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులున్న డిఎస్సికి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. డిఎస్సి నోటిఫికేషన్లో ఓసీ అభ్యర్థులు 50%, మిగిలిన వారు 45% మార్కులు డిగ్రీలో కలిగి ఉండాలనే నిబంధన పెట్టారు. కానీ గతేడాది నిర్వహించిన టెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు 40% డిగ్రీ మార్కులు ఉన్న టెట్కి అనుమతించారు. కానీ ఇప్పుడు వారికి 45% చేయడంతో అనేక మంది అర్హత కోల్పోయారు. డిఎస్సికి అర్హత లేనప్పుడు టెట్లో ముందుకు ఎందుకు అర్హత కల్పించారు అని చెప్పి అభ్యర్థులు ప్రశ్నలు లేవనెత్తారు. ఈ నేపథ్యంలో టెట్లో అర్హత సాధించిన వారందరికీ డిఎస్సిలో అర్హత కల్పించాలని డిమాండ్ చేశారు. అభ్యర్థుల వినతులను పరిగణలోకి తీసుకున్న పాఠశాల విద్యాశాఖ టెట్తో సమానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులున్నా సరే డిఎస్సిలోకి అనుమతించేలా ఈ సవరణలు అయితే చేశారు. స్కూల్ అసిస్టెంట్, టీజీటీ పోస్టులకు ఇది వర్తిస్తుంది అని స్పష్టం చేశారు. మొత్తానికి ఒక పెద్ద రిలీఫ్. ఇప్పుడు 40% మార్కులు ఉన్న వాళ్ళు కూడా డిఎస్సికి అర్హులే.